ప్రభునందు ప్రియమైన మునక్కాయ వలస గ్రామ ప్రజలకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభాభివందనాలండి. చాలా సుదూర ప్రాంతాల నుంచి ఈ యొక్క గ్రామానికి ఈ విధంగా దేవుని యొక్క మాటలు చెప్పడానికి రావడం జరిగింది. మీకు చెప్పబోయే విషయం ఏంటంటే, ప్రభునందు ప్రియులారా, యేసే దేవుడు, ఆయనే రక్షకుడు. ఆయన ద్వారా మన యొక్క ఆత్మ పరలోక రాజ్యంలో చేరత చేరతదని విశ్వాసం, అంటే ఆ యొక్క మాట చెప్పడానికి మీ యొక్క గ్రామానికి రావడం జరిగింది. ప్రభునందు ప్రియమైన దేవుని ఆ ప్రజలారా, ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనము యాత్రికులము, పరదేశులము అండి. ఈ లోకము లేక మన ఊరు యాత్రాస్థానము. ఎంతవరకు మనం ఉంటామో, ఎప్పుడు మన యొక్క కాలం ముగుస్తుందో ఎవరికీ తెలియదు. భయంకరమైన దుర్దినాల్లో ఉన్నాం, చెడ్డ దినాల్లో ఉన్నాం. కనుక మీకు చెప్పబోయే శుభవర్తమానం ఏంటంటే, ఈ లోకంలో మనము బ్రతికుండేటప్పుడే, మన గొంతుకలో ప్రాణం ఉండేటప్పుడే, ఊపిరి ఉండేటప్పుడే ప్రభువుని తెలుసుకోవాలనే మాట చెప్పడానికి మీ యొక్క గ్రామానికి వచ్చాం. యేసు ప్రభు ఆయనే దేవుడు, ఆయనే రక్షకుడు. ఆయన నమ్ముకొని ఆయన విశ్వాసం ఎవరైతే ఉంచుతారో మోక్షానికి వారు హక్కుదారులు అవుతారు. మోక్షానికి మార్గము ఆయనే. మనం సర్వసాధారణంగా మన జీవిత యాత్ర ముగించిన తర్వాత, ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత లేక మరణించిన తర్వాత తన శరీరాన్ని కాల్చడమో లేక మట్టిలో వేయడమో జరుగుతుంది. కానీ తన ఆత్మ నరకానికి వెళ్లకుండా ఉండాలంటే మనం యేసుని నమ్మాలి. ఆయన మనం నమ్మితే మన ఆత్మ నరకానికి వెళ్లకుండా స్వర్గానికి లేక మోక్షానికి లేక పరలోకానికి లేక వైకుంఠానికి చేరుతుంది. ఆ యొక్క మాట చెప్పడానికి మీ యొక్క గ్రామానికి రావడం జరిగింది. కనుక యేసు ప్రభువుని నమ్ముకుంటే వచ్చిన మొట్టమొదటి లాభం ఏంటంటే మనకి ఆత్మకు రక్షణ ఉంటుంది. రెండో విషయానికి వస్తే, ప్రభునందు ప్రియులారా, ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తానని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమతో ఆహ్వానిస్తున్నారు. మానవుడు ఉదయం లేచింది మొదలుకొని రాత్రి నిద్రపోయే వారికి ఎంతో ప్రయాస పడుతున్నాడు. తినడానికి ప్రయాస, కట్టుకోవడానికి ప్రయాస, ప్రయాణించడానికి ప్రయాస, వివాహాలు చేయాలన్నా, ఉద్యోగాలు పొందాలన్నా, ఏ విధమైన పని చేయాలన్నా ప్రయాసతోనే తన యొక్క బ్రతుకు బ్రతుకుతూ ఉన్నాడండి. అయితే అట్టి ప్రయాసకరమైన బ్రతుకును యేసయ్య చేతిలో పెడితే దేవుడు ఎంతో నెమ్మదిని, ప్రశాంతతను దేవుడు ఇవ్వగలడు. కనుక యేసు రక్షకుడని చెప్పడానికి మేము వచ్చాము. ఆయనే మన ఆత్మకు రక్షణ.
మనం మోక్షానికి చేరాలంటే ఆయనే మార్గము. ఆయన అంటున్నాడు, నేనే మార్గాన్ని, నేనే జీవాన్ని, నేనే సత్యాన్ని, నా ద్వారా తప్ప పరలోకానికి ఎవరు చేరలేరని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమతో ఆహ్వానిస్తున్నారు. అనేక మంది సేవకులు మీ యొక్క గ్రామానికి రావచ్చు, కానీ మేము కూడా ఒకసారి ఈ యొక్క మాటలు చెప్పడానికి మీ యొక్క గ్రామానికి వచ్చామండి. కనుక మీరు ప్రభువు నమ్ముకోవాలని చెప్పి ప్రేమతో ప్రకటన చేస్తున్నాం. మనం ఏమైనా వస్తువులు కొనేటప్పుడు కానీ, ఒకవేళ ఏదైనా మనం కూరగాయలు కొనేటప్పుడు కానీ పద్దాక మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ యేసు ప్రభువాని ప్రకటన చేసేసరికి ఇది అమెరికా దేవుడనో ఏదో రకంగా వాళ్ళు తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటామండి. ఆ దేవుడైన వాడు పరిశుద్ధుడై ఉండాలి, దేవుడే దేవుడైన వాడు ప్రేమమయుడై ఉండాలి, దేవుడైన వాడు మరణించి తిరిగి లేవాలి. ఈ మూడు లక్షణాలు ఎవరి జీవితాల్లో ఉంటాయో ఆయనే దేవుడండి. మేము యేసు ప్రభు దేవుడని మేము చెప్పడం లేదు, కానీ ఈ మూడు లక్షణాలు దేవుడైన వాడు పరిశుద్ధుడై ఉండాలి, దేవుడైన వాడు ప్రేమమయుడి ఉండాలి, దేవుడైన వాడు మరణించి తిరిగి లేవాలి. ఈ లక్షణాలు ఎవరి యొక్క జీవితంలో ఉంటాయో ఆయనే దేవుడు. ఆయన నమ్ముకుంటే మీరు మోక్షానికి వెళ్తారు. మీరు దయచేసి ఈ యొక్క మాటలు గమనించాలి. మీ యొక్క జీవితంలో మీరు ఇది తెలుసుకొని మీరందరూ కూడా దేవుని బిడ్డలు అవ్వాలని చెప్పి ప్రేమతో ఈ యొక్క మాటలు తెలియజేస్తూ ఈ యొక్క కొద్ది మాటలు దేవుడు తన వెనుకలు దీవించి ఆశీర్వదించును గాక.